ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తులారాశి వారి యొక్క గోచార ఫలాలు మే నెలలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ముఖ్యంగా తులారాశిలో చిత్త 3 4 పాదాల వారు, స్వాతి 1 2 3 4 పాదాల వారు, విశాఖ 1 2 3 పాదాల వారు జన్మించారు. వీరి పేరులో రా, రి, రు, రే, రో, త, తి, తు, తే అనే అక్షరాలతో ప్రారంభమవుతాయి వీరి పేర్లు. వీరికి ఈ సంవత్సరం కొద్దిగా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఆదాయం తక్కువ ఉంటుంది. ఇక మే నెలలో ఫలితాలను పరిశీలిస్తే వీరికి గురుబలం పోయిన సంవత్సరం అంతా ఉంది కాబట్టి ఆ గురుబలం పోయి 1 మే నుంచి మేషరాశి నుంచి వృషభ రాశిలోకి గురు సంచారం వల్ల తులారాశి వారికి అష్టమ గురు దోషం ఏర్పడుతుంది. అలాగే రాహు సప్తమం నుంచి వెళ్ళి నవంబర్లో ఆరింట్లోకి వెళ్ళి మీనంలోకి వెళ్ళిపోయాడు కాబట్టి రాహుబలం మెండుగా ఉందని చెప్పవచ్చు. పంచమంలో శని, అలాగే ఈ మే నెలలో సప్తమంలో రవి సంచారము, తర్వాత అష్టమంలోకి వస్తాడు 13 తరగతి తర్వాత. కాబట్టి 5 గ్రహాలు అష్టమంలో సంచారం చేయడం వల్ల చాలా వరకు ప్రతికూల పరిస్థితులు ఉంటాయి. ఇలా ఉన్నప్పటికీ కూడా గురుబలం లేకపోయినప్పటికీ ఆరో స్థానంలో కుజరాహుల సంచారము వీరికి అత్యధిక శుభ ఫలితాలనే ఇస్తాయని చెప్పవచ్చు. పట్టుదలతో ఉంటారు, చాలా పనులు కూడా చాలా పూర్తి చేసుకోగలుగుతారు. ప్రతి కార్యాన్ని కూడా పట్టుదలతో పూర్తి చేసుకొని చేస్తారు. సంతానం పంచమ స్థానంలో పంచమాధిపతి శని ఉన్నాడు కాబట్టి స్థిరంగా సంతాన సౌఖ్యం ఉంటుంది, కుటుంబ సౌఖ్యం ఉంటుంది. గురు దృష్టి అష్టమంలో ఉండి కుటుంబ స్థానంపై చూస్తాడు కాబట్టి కుటుంబ సౌఖ్యం ఉంటుంది. అలాగే వాహనాలు కొనుగోలు చేస్తారు. అలాగే అత్తగారి ద్వారా కానీ వారి ద్వారా కానీ వీరికి ధనాదాయం లభిస్తుంది. వివాహ శుభకార్యాల్లో పాల్గొంటారు. అలాగే అన్నింటా ముందంజలో ఉంటారు. స్త్రీ సౌఖ్యము, సంతానము, ఆనందము. స్పెక్యులేషన్లో అష్టమంలో గురువు కాబట్టి ధనం కారకుడు ఉన్నాడు కాబట్టి స్పెక్యులేషన్లో కొంచెం లాభాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి విషయంలోనూ కొంత పైచేయిగానే ఉంటుంది. అయినప్పటికీ కూడా గురుబలం వల్ల జరిగే నష్టాలు ఏంటంటే అనారోగ్యాలు, సడన్గా అనారోగ్యాలు సంభవించడం, ఉద్యోగ వ్యాపారాలు, ప్రభుత్వానికి సంబంధించిన విషయాల్లో కొంత ఇబ్బందులు రావడము, ఆకస్మిక సమస్య ఏర్పడము, వాటిని ఎదుర్కొంటారు. ఎందుకంటే ఆరింట్లో శని కుజరాహుల స్థితి వల్ల కొంత నిరుత్సాహం కూడా ఏర్పడుతుంది. అలాగే 4 నుంచి 5 అష్టమంలో ఉండడం వల్ల కొంత ఆకస్మికంగా సమస్య ఏర్పడము, ఆకస్మికంగా కోపం రావడము జరుగుతుంది. అలాగే వీరు అనుకున్న పనులన్నీ సమయాన్ని పూర్తి చేయడానికి కారణం ఏంటంటే కుజరాహుల సంచారం.
ఆరింట్లో ఉండడం అనేది. ఆర్థిక ఇబ్బందులు ఎంత ఉన్నప్పటికీ కూడా వీరు ఖర్చులు వచ్చినప్పుడు కూడా అన్నింటినీ కూడా తీర్చుకోగలుగుతారు. అప్పులు చేసినా కూడా బయటపడగలుగుతారు. వీరి గురువు అష్టమ స్థానంలో ఉండే కుటుంబాన్ని చూస్తున్నాడు కాబట్టి ఆహారం సంబంధించింది కాబట్టి బరువు పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఒబేసిటీ రావడానికి ఉంటుంది కాబట్టి ఆహార విషయాలు కొంత నియమ నిబంధనలు పాటించడం మంచిది. విద్యార్థులకు చాలా మిశ్రమంగా ఉంటుంది. పెద్దగా లాభం కానీ నష్టం కానీ ఏముండదు. కొంచెం కష్టపడితే మంచిది. ఇకపోతే వీరు ముఖ్యంగా ఈ తులారాశి వాళ్ళు ఆరాధన చేయాల్సిన ఏమిటంటే ఆంజనేయ స్వామిని ఆరాధించాలి. ఎక్కువగా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడము, అలాగే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకుంటే ప్రతిరోజు అష్టమ దోషాలు తొలగుతాయి. అష్టమలో రవి ప్రవేశం కూడా ఉంది కాబట్టి అందువల్ల మీకు వడదెబ్బ తగిలే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రయాణాల్లో ఏవైనా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆదిత్య ఉదయ పారాయణ చేసుకోవడం వల్ల కూడా మీకు శుభఫలితాలు లభిస్తాయి. ఈ రకంగా మే నెలలో ఉండే మిశ్రమ ఫలితాలు వల్ల గురుబలం లేదు కాబట్టి ఈ మే నెలలో కాదు, ఈ సంవత్సరం అంతా కూడా మీరు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడము, అలాగే ఆంజనేయ స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల మీకు గురుబలం పెరుగుతుంది. గురుబలం పెంచుకోవడానికి ప్రయత్నించండి. గురువులను ఆశీర్వాదం తీసుకోండి. తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకోండి. మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఎలాంటి పని చేసి ప్రారంభించినా కూడా ముందుగా ఇంట్లో ఉంటే తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం లేదా గురువుల ఆశీర్వాదం తీసుకొని మీరు పనులు ప్రారంభించండి. అందులో మీకు విజయం లభిస్తుంది. శుభమస్తు.